నమస్తే అందరికీ, welcome to our channel. బోనాల పండుగ అని చెప్పేసి అక్క అండ్ మోనిపాప అయితే ఇంటికి వచ్చేసిండ్రు. ముందు రోజు నుంచే మేము పనులు అనేటివి స్టార్ట్ చేసేసినాం అనమాట. మేము బాగా సెలబ్రేట్ చేసే పండుగలలో బోనాల పండుగ ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. మా ఇంట్లో అమ్మవారు ఉంది కదా, సో బోనాలు అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ముందు రోజే మార్కెట్కి వెళ్ళి ఫ్లవర్స్ తీసుకొచ్చుకున్నాము. వాటిని దండలాగా కడుతుంది మా అక్క అయితే. ఇంకా మా అత్తనేమో దేవుని పనులు మొత్తం ఆమె చూసుకుంటుంది. మా దగ్గర విగ్రహాలు ఉన్నాయి కదా, వాటిని నీట్గా వాష్ చేసేసి ఇంకా దేవుడికి ఏ చీర కట్టియాలని చెప్పి చీర తీసి అదంతా ప్రీ ప్లీటింగ్ లాగా చేసి పెట్టుకుంటుంది అనమాట. ఇంకా మా మోని పాప వచ్చేసింది కదా, ఇంట్లో సందడి షురు అనమాట. ఫుల్గా అక్కడ పోతుంది ఇక్కడ పోతుంది, అరుస్తుంది, నవ్వుతుంది, మస్తు హ్యాపీ అంటే హ్యాపీ. మేమైతే నేనైతే చాలా రోజుల తర్వాత ఫుల్ జోష్ తోటి ఫుల్ ఎనర్జెటిక్ తోటి వ్లాగ్ షూట్ చేసిన అనమాట. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన తర్వాత హైప్ అని కింద వస్తుంది, వస్తే దాన్ని హైప్ చేయండి, దాన్ని ప్రెస్ చేయండి. సో that ఇంకొంతమందికి రీచ్ అవుతుందంట. చిన్న ఛానల్స్ వాళ్ళకి అదొక బూస్టప్ లాగానంట, కొత్తగా వస్తుంది ఆ ఫీచర్. ఇంకా మణికంఠ ఎత్తుకున్నాడు అనమాట మోని పాపని, ఎందుకంటే ఊరికే పనులు చేస్తుంటే మధ్యలోకి వచ్చేస్తుంది. ఈ శారీ కట్టిద్దాం అనుకుంటున్నాం దేవుడికి, సో అందుకే మా అత్త ప్రీ ప్లీటింగ్ లాగా చేసి పెట్టేసుకుంటుంది. మేము అది యాక్చువల్లీ ఇది సాటర్డే వీడియో తీసిన అనమాట. మేము కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళేసి వచ్చినాము. మేము గుడికి వెళ్ళేసి వచ్చి ఇట్లా కూర్చున్నాం. పది నిమిషాలు కాగానే మా అక్క మోని పాప వచ్చిందనమాట. వాళ్ళని చూడంగానే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా మా మోని పాప మమ్మల్ని మర్చిపోతుంది, మా దగ్గరికి రావద్దు అనేసి అనుకున్నాం. కానీ చేతులు ఇవ్వగానే మంచిగా వచ్చేస్తుంది, మంచిగా ఆడుకుంటుంది. ఇప్పుడైతే అలా మామతో ఆడుకుంటుంది చూడండి. ఫస్ట్ పింక్ శారీ కట్టిస్తాం దేవుడికి అనుకున్నాము, అది సెట్ అవ్వట్లేదు అనమాట. సో ఇది కట్టిస్తుంది ఎల్లో కలర్ది. అండ్ మా రితిష కూడా స్కూల్కైనా వచ్చేసింది. పనిలో పని వర్షాన్ని వెంట తీసుకొని వచ్చింది చూడండి. ఈరోజు రితిష వాళ్ళ స్కూల్లో బోనాల సెలబ్రేషన్ అయిందనమాట. సో హాఫ్ శారీ వేసుకొని రమ్మన్నారంట. కుదిరితే బోనం కూడా చేసుకొని రమ్మన్నారంట, కానీ చేయలేదు. ఈ హాఫ్ శారీ వేసుకొని వెళ్ళింది. ఇది మా రితిష యూకేజీలో ఉన్నప్పుడు తీసుకుంది అనుకుంటా మా అత్త. అవును అప్పుడే తీసుకుంది. పాపము రాలేదు, కుట్లన్నీ ఇప్పేసేసింది అనమాట. ఇట్లా తయారు చేసి పంపించింది పొద్దుగాల. నేను పొద్దుగాల పడుకుని ఉండే చూడలేదు, ఇప్పుడు చూస్తున్నా చూడండి. ఇంకా వీడియో తీద్దామన్నట్టు తీసిన. బాగుంటుంది ఇది. నారాయణపేట అప్పట్లో ట్రెండింగ్ ఉండే కదా, ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఫుల్ ట్రెండింగ్ ఉండే. ఇంకా ఇది వేసుకొని పోయిందనమాట. వచ్చిన తర్వాత డ్యాన్స్ చేస్తుంది. మా అక్క చూడండి ఎట్లా హగ్ చేసుకుంటుంది రితిషాని. రితిష అంటే మస్తు ఇష్టం మా అక్కకి. ఇంకా రితిషాకేమో మోనిషా అంటే ఇష్టం అనమాట. దేవుడికి చీర కట్టించేసింది. ఇట్లా ఉంది చూడండి. దేవుడికి చీర కట్టించి మా దగ్గర అంటే నార్మల్ సెట్స్ ఉంటాయి కదా, ఆ నెక్లెస్ వేసి వడ్డానం కూడా పెట్టింది. ఇంకా మా రితిషాకి మా అత్తనే పొద్దున లైట్గా మేకప్ చేసింది అనమాట. అంటే మేకప్ అంటే జస్ట్ మినిమల్ మేకప్ ఉంటుంది కదా, అట్లా చేసిందనమాట.
సో వీడియో తీసిన చూడండి రితిషాని. ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ చార్మినార్ దగ్గర అమ్ముతుండే అనమాట, ఫిఫ్టీ రూపీస్కి ఒకటి అని చెప్పి అప్పుడు కొన్నుంటి. అవే మా రితిషాకి బాగా పనికొస్తున్నాయి. ఈ జడగంటలు ఇవన్నీ మా రితిష ఎప్పుడో కొనుక్కుండే, యూకేజీలనే అనుకుంటా, అప్పటివే ఇంకా వస్తున్నాయి. ఈ పాప మా పక్కింటి వాళ్ళ పాప, మా రెంటర్స్ ఉంటారు కదా వాళ్ళ పాప అనమాట. మా రితిష స్కూల్లో డ్యాన్స్ చేసిందనమాట. అదే డ్యాన్స్ చేసి చూపి రితిష ఏం చేసినావు అని అంటే చూపిస్తుంది అనమాట. ఏ పాట అంటే నా పేరే ఎల్లమ్మ ఆ పాట ఉంది కదా, దాని మీద చేసిందంట. సో అది మా అందరికీ చేసి చూపిస్తుంది అనమాట. అందుకే పాట పెట్టినాం మేము. కాకపోతే నేను మ్యూట్ చేసిన కదా, మ్యూజిక్ పెట్టొద్దు కాపీరైట్ పడుతుంది కదా, సో మ్యూట్ చేసేసిన. బాగా చేసింది మా రితిష అయితే. అంటే పెద్దగా ప్రాక్టీస్ ఏం చేయించలేదు, నార్మల్గా ఒక వీడియోల నుంచి చూసి ఆమెనే చేసిందంట. స్కూల్లో కూడా చేసింది. మా రితిషాకి ముందు నుంచి డ్యాన్స్ బాగా వచ్చు. చిన్న ఉన్నప్పటి నుంచి డ్యాన్స్ మంచిగా చేస్తుండే అనమాట. ఆ మధ్య డ్యాన్స్ క్లాసెస్కి కూడా వెళ్ళింది. ఫస్ట్ వెస్ట్రన్కి వెళ్ళినుండే అనమాట, వెస్ట్రన్ డ్యాన్స్కి. అది మానేసిన తర్వాత మన క్లాసికల్ డ్యాన్స్ ఉంటుంది కదా కూచిపూడి, అది నేర్చుకుంది. కాకపోతే ఆ టీచర్ ఇప్పుడు క్లాసెస్ తీసుకోవట్లే, పిల్లలు ఎవరు రావట్లేదు అని చెప్పేసి ఇంకా అట్లా ఈమెకి బ్రేక్ పడ్డది అనమాట డ్యాన్స్కి. లేకపోతే మంచిగా డ్యాన్స్కి పంపిస్తుండే. కూచిపూడి అయితే కొన్ని క్లాసెస్కే పోయింది కానీ బాగా చేస్తుండే అప్పట్లో. శ్యామ్ సింగరాయ్ ఒక సినిమా ఉంది కదా, అందులో నుంచి ఆ పాట చేస్తుంది, సాయి పల్లవి చేస్తుంది కదా, అది భలే చేస్తుంది మా రితిష అయితే. ఆ మధ్యలో అబ్బా ఎంత బాగా చేసేదో అది డ్యాన్స్. ఇప్పుడు స్టెప్స్ అన్నీ మర్చిపోయింది ఆల్మోస్ట్. ఇంకా అట్లా వచ్చినాక కొద్దిసేపు డ్యాన్స్ ఆడి డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా తింటుందన్నమాట. ఇంకా అందరం కలిసే తింటున్నాము. నేనైతే వీడియో తీస్తున్నా, నేను ఆల్రెడీ కొంచెం తినేసిన అప్పుడే. సో నేనైతే వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మా మోని పాప చూడండి ఆ అక్కతోటి ఎట్లా ఆడుకుంటుంది రితిషాతోటి. ఆ ఉప్పు డబ్బా కోసం కొట్లాట. ఆ ఉప్పు డబ్బా తీసుకొని ఇంకా రౌండ్గా తిరుగుతుందనమాట. నేనైతే మ్యాక్సిమం ఏం ట్రిమ్ చేయలేదు మా మోని పాప క్లిప్స్. మా మోని పాప మా అక్కని తర్వాత చూసుకొని నాకు మురిసిపోవడానికి ఉంటుందని చెప్పి వీడియోలో అన్నీ పెట్టినా. బోరింగ్గా అనిపిస్తే టూ ఎక్స్ స్పీడ్లో పెట్టి చూసేసేయండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇంకా మా అక్కకి రితిష అంటే మస్తు ఇష్టం అనమాట. ఈ మధ్యలో రితిష చక్క అన్నం తింటనే తింటలేదు, సో నేను తినిపిస్తా అని చెప్పి తినిపిస్తుంది మా అక్క. అదేందో కానీ మా రితిష అన్నీ మంచిగానే ఉంటాయి అన్ని విషయాలలో, కానీ అన్నం తినదండి అస్సలు అంటే అస్సలు తినదు తినదు. తనకు తినిపించాలి. మరి స్కూల్లో ఎట్లా తింటుందో ఏమో నాకు అర్థమే కాదు. అండ్ ఈ కొత్త స్కూల్లో అయితే చెప్తున్నా కదా, తన అన్నం తింటుందా లేదా కూడా టీచర్స్ అసలు పట్టించుకుంటలే. ఈ ఈ విషయంలో అయితే పాత స్కూలు చాలా బెటరు. అన్నం మొత్తం తినేదాకా, స్నాక్స్ తినేదాకా అండ్ వాటర్ మొత్తం ఫినిష్ చేసేదాకా అసలు పంపించకపోయేది ఇంటికి. కానీ వీళ్ళు రోజు వదిలేస్తున్నారు. డైలీ స్నాక్స్ స్నాక్స్ అంటే ఫ్రూట్స్ కడుతురు కదా ఈ మధ్యలో, ఆ ఫ్రూట్ ఏది పెట్టినా ఇంటికి అట్లనే తీసుకొస్తుంది మా రితిష అయితే. పాపం మా అత్త కష్టపడి ఫ్రూట్స్ ఒలిచి కడుతుంది, కొనుక్కొని వస్తుంది అనమాట ఆమె. కాకపోతే ఈమెనేమో అస్సలు తినట్లేదు. ఇంకా మా మోని పాప ఆ ఉప్పు డబ్బా కోసం యుద్ధం చేస్తుంది. చివరికి చేయి చిక్కించుకుంది చూడండి, ఉప్పు డబ్బాని పట్టుకొని ఆడుతుంది. మేము చికెన్ చేసుకుని ఉండే అనమాట, అందుకే మా అక్కనే తినిపిస్తుంది ఇంకా రితిషాకి, సూపర్ ఉందని చెప్తుంది. ఇది నెక్స్ట్ డే బోనాల రోజు అనమాట. సండే రోజు తీసిన తీసిన వీడియో. మార్నింగ్ నేను మోని పాప అయితే ఇంకా పండుకుంటున్నాము. మా అక్క లేచింది అప్పటికే. లేచి ఇంకా కడపలు గిట మొత్తం వాష్ చేసింది అనమాట. బయట మొత్తం ఊడ్చి ముగ్గులు కూడా పెట్టింది. చూడండి మా అక్క ఎన్ని ముగ్గులు వేసింది. మా అక్కకు మస్తు ముగ్గులు వచ్చు. మా అత్తకైతే ఇంకా సూపర్గా వచ్చు అనమాట. నేనే ముగ్గులు వేయనీకి రాక జస్ట్ ఒక స్టార్ వేస్తాను. అంటే నాకు చాక్ పీస్ తోటి వచ్చు, చాక్ పీస్ తోటి నేను కూడా మస్తు వేస్తాను, కానీ ముగ్గుతోటి అంతగా రాదు. అండ్ అయిపోయిన తర్వాత ఇల్లు ఇంకా క్లీన్ చేస్తుంది అనమాట. నేను చేస్తా సోని అన్నా కానీ వద్దు, ఇప్పటికీ నీకు నెత్తిన వస్తుంది అని అంటావు కదా ఊకే, ఏమొద్దు అనేసి అంటుంది. ఇంకా మా రితిష కూడా స్నానం చేసుకొని మోనిషాని ఆడిపిస్తుంది. బోనాలు ఇందులోనే చేస్తామన్నమాట. బోనాల సర్వలు అంటాం మేమైతే. అవి తీసి పక్కన పెట్టింది. కొందరు కుండలల్లో కూడా చేస్తారు బోనాలు, మేమైతే వాటిలోనే చేస్తామన్నమాట. సిల్వర్వి కొనుక్కున్నాం మేము కొమరల్లి దగ్గర. సో అప్పటి నుంచి అందులోనే చేస్తున్నాం బోనాలు అయితే. ఇంకా మా రితిష మోనిష ఈడ ఆడుకుంటారు చూడండి. మా మోనిష ఉంటుంటే కొడుతుందండి, అందరినీ కొడుతుంది, పెద్దోళ్ళని చిన్నోళ్ళని దగ్గరికి ముద్దుగా తీసుకుంటాం కదా ప్రేమగా. సో వాళ్ళని కొట్టేస్తుంది. నన్ను ఎవరినో ఎందుకు ఎన్నిసార్లు దగ్గర పోయి మా అమ్మ నాకు ఒక కిజ్జే అంటే పట్ట పట్ట కొడుతుంది. ఇక్కడైతే బోనంలోకి నైవేద్యం పెడతాం కదా, అది ప్రిపేర్ చేస్తుంది అనమాట మా అక్క. ఫస్ట్ అయితే రైస్ ప్రిపేర్ చేస్తుంది. అండ్ ఇవేమో దండలు ముందు రోజే మేము అంతా కుచ్చి పెట్టేసుకున్నాం కదా దండలు, సో డోర్స్కి అయితే కట్టేస్తున్నాం అనమాట. పండగ అంటేనే మామిడి తోరణాలు, పూలు, ఇవి లేకపోతే ఇన్కంప్లీట్ అనిపిస్తాయి. మామిడాకులు ఒక్కొక్కసారి దొరుకుతాయి, ఒక్కొక్కసారి ఏమో దొరకవు మా దగ్గర. అండ్ వేపాకు మా ఇంట్లో ఒకప్పుడు పెద్ద చెట్టు ఉండేది, మేము అందరికి ఇచ్చేటోళ్ళము. తర్వాత మేము కొత్తిల్లు కట్టుకునేటప్పుడు ఆ చెట్టు తీసేసినాం అనమాట. ఇంక ఇప్పుడేమో మాకు వేపాకు ఎవ్వరు ఇవ్వట్లేదు. వేపాకు అని అంటే ఎక్కడ దొరుకుతుంది అబ్బా అన్నట్టుంది. ఎందుకంటే మా ఏరియాలో పెద్దగా చెట్లు ఏం లేవన్నమాట. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో నుంచి తీసుకొచ్చిండు. వాళ్ళ ఇంట్లో వేపాకు చెట్టు ఉంది, కాకపోతే అది అందదంట. వాళ్ళ బిల్డింగ్ మీదకి ఎక్కితే కొంచెమే అందుతుంది. సో కొంచెం అందిన కాడికైతే తీసుకొచ్చిండు. ఇంకా ఫస్ట్ అయితే మామిడాకులు ఇంకా బంతిపూలు కట్టేసింది. బోనాల రోజు కొంచెం పని ఎక్కువనే ఉంటుంది అనమాట. ఎందుకంటే బోనాలు ప్రిపేర్ చేయాలి, మనం తయారవ్వాలి, ఎంత ఉంటుంది కదా. ఇంకా మోని పాప అప్పుడప్పుడు బిస్కెట్ తింటుంది అనమాట. సో బిస్కెట్ ఇచ్చి కూర్చోబెట్టింది. మా అక్కకి నేను చెప్తా బిస్కెట్ ఇయ్యకే, చాలామంది వద్దంటారు, మైదా పిండి అంటారు అని అంటే, ఏం కాదు ఎప్పుడన్నా ఇస్తా అనేసి అంటుంది. సరేలే అనేసి ఒకటి ఇస్తే కూర్చొని తింటుంది మోని పాప అయితే. ఇక్కడ మేము కర్రీ ప్రిపేర్ చేస్తుంది అనమాట మా అక్క. దేవుడికి అదే బోనం నైవేద్యం కోసమే కోయికూర అంటాం కదా, అది తీసుకొచ్చింది. కొందరు పచ్చకూర అని కూడా అంటారు దాన్ని. అదే ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇంకా పరమాన్నం చేస్తుంది, అదే బెల్లం అన్నం అంటాం మేమైతే. దానికోసం కొంచెం బెల్లాన్ని మంచిగా కట్ చేసుకొని నానబెట్టింది. ఇక్కడైతే అన్నంలో కొంచెం పసుపు వేసి వండుతుంది అనమాట, అంటే కొంచెం పచ్చగా అవ్వడం కోసము. అన్నం అయిపోయిన తర్వాత ఇంకా బెల్లం పొయ్యి మీద పెట్టింది. ఇక్కడైతే కర్రీ కూడా అయిపోయింది.
ఈరోజు పండుగ కదా, వంటలు ఎక్కువ చేయాల్సి ఉంటుంది. ఈరోజు చూడండి స్టవ్ చాలా చిన్నగా వస్తుంది. అసలు ఎంత చిన్నగా వస్తుందంటే చిన్న స్టవ్ అయితే మరి దారుణంగా వస్తుందన్నమాట. ఇంకా మేమందరం చికెన్ తింటాం కానీ మా అత్త నాన్ వెజ్ తినదనమాట. సండే రోజు మల్లన్నకు ఉంటుంది ఆమె. ఇంకా ఆమె కోసం పప్పుచారు చేస్తున్నాం అనమాట. ఇక అందరం కూడా పప్పుచారు తింటాం కదా, సో పప్పుచారు కూడా ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ మోని పాప ఆడుకుంటుంది, డ్యాన్స్ ఆడుతుంది చూడండి. మా రితిషాని చూస్తే మోనిషా మస్తు డ్యాన్స్ వేస్తుంది. మా రితిష కొన్ని స్టెప్స్ చేస్తుంది కదా, సేమ్ అట్లా చేయనీకి ట్రై చేస్తుంది. అదేందో కానీ మోని పాప మ్యూజిక్ పెట్టంగానే రెండు చేతులు ఇట్లా పెట్టి ఆడుతూనే ఉంది చూడండి. ఒక్క కాలు మీద లేచి, అంటే ఆమె నించోడానికి ట్రై చేస్తుంది, ఇట్లా నించొని ఆడదాం రితిష లాగా అని చెప్పేసి ట్రై చేస్తూ ఉంది మ్యాక్సిమము. కానీ ఆమె వల్ల కాక అట్లనే కూర్చుండిపోయి ఆడుతుంది అనమాట. మా అత్త కూడా కొంచెము ఆమెకు నేర్పించింది చూడండి డ్యాన్స్. మా అత్తనే చూస్తుంది మోనిషా ఇక్కడ. నా పేరే ఎల్లమ్మ పాట మీద అనమాట వీళ్ళు చేసేది. ఆ తమ్ము ఉంది కదా అక్కడ పెట్టినాం చూడండి, అందులో పెట్టినరు పాట. కొంచెం వాయిస్ గట్టి, అదే సౌండ్ గట్టిగా వస్తుంది కదా, సో మోని పాప కూడా మస్తు ఎంజాయ్ చేస్తుంది అనమాట. బేసికలీ మా మోని పాపకు మా రితిష ఉంటే చాలు ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఎందుకంటే మస్తు ఎంటర్టైన్ చేస్తుంది రితిష. ఆమెకు కూడా ఫుల్ హ్యాపీ అనిపించి రితిష చుట్టే తిరుగుతూ ఉంటుంది అనమాట. కానీ బోనాల పండుగ రోజు జర బాగానే సతాయించింది, పడుకుంటలేదనమాట, అస్సలు పడుకుంటలేదు. మా అత్త దగ్గరికి బాగా పోతుంది మోనిష. ఎవరైనా ఇట్లా నించుంటే ఎత్తుకోమని అడుగుతుంది కదా, సో అట్లనే తన దగ్గరికి పోయి అడుగుతుంది అనమాట. కానీ నువ్వు ఇట్లా డ్యాన్స్ అంటే మళ్ళీ చేస్తుంది చూడండి, బాగా చేస్తుంది మా మోనిష అయితే డ్యాన్స్. అసలు ఆ మ్యూజిక్ పెడితే భలే ఉండేది, అంటే ఏ పాటకు వస్తుంది అట్లా ఆడుతుంది అని చెప్పి మీకు కూడా తెలిసేది. కానీ ఏం చేస్తాం, కాపీ రైట్ పడుతుంది కదా, సో అందుకే తీసేసిన. ఇక్కడైతే చాయ్ తాగుతున్నాం మేమందరము. టిఫిన్ ఏం చేసుకోము కదా మేము బేసికల్లీ, సో చాయ్ పెట్టింది, చాయ్ బిస్కెట్ తినేసినాము. అంటే గుడికి పోయొచ్చే వరకు చాలా టైం అవుతుంది కదా, సో బిస్కెట్లు తిందాం అన్నట్టు చాయ్ బిస్కెట్ తినేసినాం. ఇక్కడ అప్పాలు చేస్తుంది, బెల్లం అప్పాలు అంటాం మేమైతే వీటిని. గోధుమ పిండిలో బెల్లం నీళ్ళు వేసేసి దాన్ని ముద్ద చేస్తామన్నమాట. చేసి జస్ట్ చపాతీలాగా ఒత్తేసుకొని ఇట్లా చిన్న చిన్న చేయడమే. అమ్మవారికి వెక్కిస్తాం మేము. ఇది పచ్చన్నము, కోయికూర, ఇంకా పరమాన్నము, అదే తీయటన్నం అంటాం, కొందరు బెల్లం అన్నం కూడా అంటారు. అది ప్రసాదం కింద అవి పెడతాం అనమాట. అండ్ ఇక్కడైతే మా అత్త దేవుడి పనులు చూసేసుకుంటుంది. ఇక ముందు రోజు కట్టిన పూలు ఉన్నాయి కదా, అవన్నీ దేవుడికి అలంకరిస్తుంది అనమాట. ఇట్లాంటి డెకరేషన్ డెకరేటివ్ థింగ్స్ చేయాలంటే మా అత్తనే అండి. అసలు ఎంత బాగా అలంకరిస్తుంది తెలుసా దేవుణ్ణి, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. సాక్షాత్తు నిజంగా దేవత వచ్చి మన కళ్ళ ముంగట ఉన్నట్టు అనిపించింది నాకైతే బోనాల రోజు. చాలా అంటే చాలా బాగా అలంకరించింది అనమాట మా అత్త. ఎంత క్రెడిట్ ఇచ్చినా ఆమెకి తక్కువనే, అంతలా మంచిగా డెకరేట్ చేస్తుంది ఆమె అయితే. ఓపిక ఎక్కువ మా అత్తకి బేసికలీ, తనకి ఓపిక ఎక్కువ, ఎంత పనైనా చేస్తుంది, ఓపికగా చేస్తుంది. అండ్ ఆ రోజు కూడా ఇంత చేసింది కదా, మళ్ళీ మా అక్కకి చీర కట్టించింది, రితిషాకి కూడా చీర కట్టించింది అనమాట.
ఆ, నేనైతే కట్టుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళిద్దరికీ కట్టిస్తుంది, ఇంకా ఆమె ఎప్పుడు తయారవుతుంది, ఇంకా నాకు కూడా కట్టించుకుంటూ కూర్చుంటే అన్నట్టు నేనేం కట్టుకోలేదు. నార్మల్గా డ్రెస్సే వేసుకున్నా అనమాట. మా తమ్ముడు వేపాకు తీసుకొని వచ్చిండు కదా, సో గుమ్మాలకు పెట్టింది వేపాకు. అట్లాగే మిగిలింది మొత్తం ఇట్లా తెంపుతుందనమాట. ఇట్లు తెంపిన తర్వాత బోనాలకు పెట్టుకోవడానికి వస్తుంది. బోనం చుట్టూరా వేపాకు పెడతాం కదా, సో బోనం కోసము మిగతాదంతా తెంపేసి ఆ టబ్లో టబ్లో వేసి పక్కన పెట్టింది. చూసిండ్రా దేవుని ఎంత బాగా అలంకరించేసింది. ఆల్ సెట్. ఇక దేవుడి దగ్గర అయితే మొత్తం అలంకరణ అయిపోయింది. జస్ట్ ఇంకా బోనాల్ని ఊదించడమే. మా చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ అయితే బోనాల పండుగ మంచిగా సెలబ్రేట్ చేస్తుండే. బోనాల పండుగకు ముందు రోజే మురుకులు చేస్తుండే మా నాయనమ్మ. ఇంకా బోనాల పండుగ రోజు చికెన్ వండేది, మటన్ వండేది, గారెలు, పూరీలు అన్నీ చేస్తుండే. మా నాయనమ్మకు మురుకులు చేయడానికి రాకపోతుండే, ఎప్పుడు చేసినా కానీ గట్టిగా అయిపోతాయి. అదేందో కానీ మా నాయనమ్మకి పెద్దగా అంటే ఇట్లాంటి డిషెస్ రావు. అన్నం కూర అవైతే సూపర్ ఉంటుంది, పప్పు చారు చేస్తుంది మా నాయనమ్మ, కిరాకు చేస్తుంది. కానీ ఇంకా మిగతా ఏమి ఇట్లా స్పెషల్ వంటకాలు రాకపోయేది మా నాయనమ్మకి. పాపం కష్టపడి ఎప్పుడు చేసేది మురుకులు, కానీ అవి ఎప్పుడు గట్టిగా వచ్చేటివి అనమాట. మా అక్క నేర్చుకుంది పెళ్ళైన తర్వాత మురుకులు ఎట్లా చేయాలని చెప్పి. మా అక్క చేసే క్రంచీ క్రంచీగా మంచిగా ఉంటాయి, అసలు ఎంత బాగుంటాయో. అంటే మా అక్క బటర్ వేసి చేస్తుంది అనమాట పిండిలో, అదే తన సీక్రెట్. బటర్ వేస్తుంది బియ్య అదే బియ్యం పిండిలో వేసి కలుపుతుంది, సో మంచిగా వస్తాయి. ఇక్కడైతే వడలు కూడా చేస్తున్నాము. ముందు రోజే మా అక్క కొంచెం పప్పు నానబెట్టినుండే, సో వడలు చేస్తున్నాము. అండ్ ఒక దిక్కు అయితే బోనంని ప్రిపేర్ చేస్తుంది మా అత్త. అట్లా సైమల్టేనియస్గా రెండు రెండు పనులు అయితే అయిపోతున్నాయి. ఇంతకీ నువ్వేం చేస్తున్నావు మరి అనేసి ఎవరో ఒకరు పక్కా కమెంట్ చెప్తా చేస్తారు. ముందే నేనే చెప్తున్నా, నేనేం చేయలేదు. నేనైతే నిజంగా ఏ పని చేయలేదు, ఎందుకంటే నాకు హెడేక్ ఉందని చెప్పి వాళ్ళే నాకు రెస్ట్ ఇచ్చేసిండ్రు, వద్దు మేము చేసుకుంటామని చెప్పేసి. ఇక్కడైతే మా రితిషాకు మా అత్త శారీ కట్టిస్తుంది అనమాట. సో అక్కడ అదే జరుగుతుంది. ఇక్కడైతే మా అక్క చీర కట్టుకొని వచ్చేసేసింది. వచ్చేసి ఇంకా బోనాలకి మొత్తం డెకరేట్ చేస్తుంది. డెకరేషన్ ఇన్ the sense మొత్తం పసుపు రుద్దేస్తాం అనమాట. పసుపు రాసి దానిపైన నుంచి మనకు నచ్చిన ఆకారం ఏదైనా గీసుకోవచ్చు. ఒక దాని మీద అమ్మవారి బొమ్మ వేసింది చూడండి మా అక్క, ఇంకో దాని మీద ఇట్లా స్వస్తిక్ షేప్ అట్లా డ్రా చేసింది. అండ్ నేను కూడా డ్రెస్ వేసుకొని తయారైపోయినా. మా అక్క అసలు ఎంత బక్కగా అయిపోతుందో పాపం, దాని బ్లౌజులు దానికి మస్తుగా లూజ్ అయిపోతున్నాయి. ఈ శారీ అప్పుడు వాళ్ళ ఫస్ట్ మ్యారేజ్ డేకి బాగా కొనిచ్చిండే అనమాట రెడ్డి బ్రదర్స్లో. అప్పుడు ఈ మగ్గం వర్క్ అనేది ట్రెండింగ్ ఉండే, అది అది వేసుకుంది అప్పుడు, వేయించుకుంది అప్పుడు. ఆ చీర మళ్ళీ ఇన్ని రోజులకి ఈరోజు కట్టుకుంది. ఫస్ట్ వేరేది కట్టుకుందనమాట, అది ఇంకా ఘోరంగా లూజ్ ఉంది బ్లౌజు.
ఇంకోటి ఏమంటే ఆ చీర కూడా కొంచెం కాటన్ టైప్ లాగా ఇట్లా ఉంటుంది అనమాట. అందులో అయితే వామ్మో కట్టెలాగా కొడుతున్నావు సోని, అస్సలు వద్దు అని చెప్పేసి ఇంకా ఈ చీర కట్టుకోమన్నా. నేను మధ్యలో మా అక్కని తయారు చేస్తున్నాను అనమాట. చక్కగా తయారు కాలేదు. సో లైట్గా కాజల్ పెట్టినా, అది పెట్టి పెట్టనట్టు పెట్టినా, కొంచెం డార్క్ అన్న పెట్టాల్సింది. అది పెట్టుకోవే అంటే పెట్టుకుంటలేదు. అంటే ఆమెని ఆమెని ఎట్లా తయారు చేసిన అంటే ఆమె పని చేసుకుంటుంటే మెల్లగా పాపడి బిళ్ళ సెట్ చేసిన, మెల్లమెల్లగా అట్లా సెట్ చేసిన అనమాట. నాకెందుకే అవన్నీ ఇప్పుడు, నేను నాకెందుకు నాకెందుకు అనేసి అంటుంది. తయారుగా ఏం కాదు, తయారు కావాలి, బోనం ఎత్తుకుంటావు కదా అని చెప్పి అట్లయితే మొత్తానికి రెడీ చేసేసినాం మా అక్కని. మా సోనాలి వేసిందనమాట, ఇంటి ఎదురుగా ఉంటుంది అమ్మాయి, తనే వేసింది జుట్టు వేసి పువ్వులు అట్లా పెట్టింది, సూపర్గా పెట్టింది. ఇంకా చీర అయితే మా అత్త కట్టించింది. ఇంకా మొహానికి పౌడరు, బొట్టు, లిప్స్టిక్, నగలు ఇవన్నీ నేను వేసిన అనమాట. ఇంకా మా అక్క అయితే బోనాలు బోనాలు ఊదించి అందులో ప్రసాదం పెట్టేసింది. పెట్టేసి ఇంకా వేపాకు పెట్టి డెకరేట్ చేస్తుంది అనమాట. మా బావ వచ్చినుండే, సో అందుకే జల్దీ జల్దీ చేస్తుంది మా అక్క, ఎందుకంటే ఎక్కువ టైం లేదనమాట, ఆయన డ్యూటీకి పోవాలి. మేమైతే లేట్గానే తీద్దాం బోనాలు అన్నట్టు అనుకున్నాము, కాకపోతే మళ్ళీ బావ వెళ్ళిపోతాడు కదా డ్యూటీకి అని చెప్పి జల్దీ జల్దీ చేసేస్తుంది అనమాట. ఇంకా మా అత్త ఫస్ట్ వేరే శారీ కట్టియాలనుకుంది రితిష, కానీ అది సెట్ కాలేదని చెప్పేసి ఈ శారీ కట్టించింది అనమాట. ఇంకా సోనాలి అయితే జడేసేస్తుంది. మా జాను వచ్చేసింది చూడండి, బ్యూటిఫుల్ ఏంజిల్, ఎంత బాగా రెడీ అయ్యి వచ్చిందో. నాకు ఈ హాఫ్ శారీ మస్తు నచ్చింది, సూపర్గా కుట్టించి కుట్టించిండ్రు. ఇక్కడ చూడండి మా మోని పాప డ్రెస్ చూసేసేయండి, ప్రిన్సెస్ని చూసేసేయండి, ఎట్లా ఉంది కామెంట్ చేసేసేయండి. ఈ లంగా జాకెట్ మా అత్త కుట్టిందనమాట, మా రితిష వాళ్ళ mummy. Basically green and pink combination చాలా బాగుంటుంది. అట్లా అంటే ఆ కలర్ డ్రెస్సెస్ వేసుకుంటే ఆటోమేటిక్గా ఫెస్టివ్ వైబ్స్ వస్తున్నట్టు అనిపిస్తుంది. గ్రీన్, ఎల్లో, పింక్ ఇట్లాంటివన్నీ కలర్స్ మంచిగా ఉంటాయి. ఇంకా అందులో లంగా జాకెట్ ఈ కలర్ అయితే అసలు తిరుగుండదు, సూపర్గా ఉంటుంది. ఇంకా మోని పాపకి జుట్టు వేస్తుండ్రు అనమాట. ఒక జడ వేయాలా రెండు వేయాలా అనేసి అనుకుంటుంది. సరే ఒకటే వేస్తా అన్నట్టు ఒక జడ అయితే వేస్తుంది అనమాట. మా మోనిగానికి ఒక నెక్లెస్ కూడా వేసిన చూడండి, మంచిగా ఉంది కదా. కాకపోతే అది హెవీగా అయినట్టు అనిపించింది, అది తీసేసి మళ్ళీ వేరేది వేసిన. ఇంకా మా అక్క తనని ఆడిపిస్తుంది అనమాట, వినట్లేదు ఎంత ఏనికే మేము ట్రై చేస్తున్నాం కదా, ఏడుస్తూ ఉందనమాట. ఇంకా నేనైతే రితిషాను ఒక దిక్కు రెడీ చేసేస్తున్నా, కమ్మలు గిట్ట పెడుతున్నా. ఇంకా మా మోనిగానికి చిన్న ఇట్లా జడ అటాచ్ చేసింది మా అత్త. చూడండి క్రియేటివ్ థింగ్స్ చేయడంలో ఈమెనే ఫస్ట్ అని చెప్పినా కదా. మా మోని పాపకి ఇంత పిలక ఉంది కదా, దానికి జుట్టు అదే జడ అటాచ్ చేసింది అనమాట. భలే ఉండే గుడికి పోయినాం కదా, అందరు మోని పాపనే చూస్తున్నారు, తన జుట్టునే చూస్తున్నారు అనమాట ముట్టుకొని మరి. ఇక్కడైతే మా రితిషాకి లైట్గా మేకప్ చేసింది మా Sonali. Makeup in the sense foundation పెట్టేసి పౌడర్ గిట్ట వేసింది అనమాట. ఇంకా నేనైతే కమ్మలు, జ్యువెలరీ అదంతా వేసేస్తున్నా. చూడండి మా మోని పాప అసలు వినట్లేదు. సో అందుకే వాళ్ళమ్మ మా అక్క చూడండి ఎన్ని తిప్పలు పడుతుంది, ఇట్లా ఇట్లా అనుకుంటుంది ఆ దువ్వెనతోటి. మా మోని పాప సప్పుడుకి సప్పుడు దాకా ఉంటుందన్నమాట. ఇంకా పూలు కూడా పెట్టినాం మా మోనగానికి జుట్టు చుట్టూరా, అందుకే అందరూ చూసినారు అనమాట గుళ్ళో, పిల్ల జుట్టు భలే ఉంది అన్నట్టు.
ఇట్లా రెడీ అయిన మొత్తానికి మేమందరము. మేము చేసే మిస్టేక్ ఏంటంటే మంచిగా రెడీ అయినప్పుడు అందరం కలిసి సరిగ్గా ఫొటోస్ దిగనే దిగము. If in case దిగినా కానీ ఒక్కరము ఒక్కొక్కలాగా వస్తాము. మా మోనా కానీ చూడండి ఎట్లుండు, వీనికి కాటికి గిట్ట పెట్టాల్సింది, ఎప్పుడైనా ఒక్కసారి పెట్టొచ్చు కదా, కానీ వినట్లేదన్నమాట. ఇరిటేట్ అయిపోతుంది, ఉబ్బరిస్తున్నట్టుంది. అందుకే తీసుకొచ్చి ఫ్యాన్ దగ్గర నించోబెట్టింది మా నించుంది మా అక్క. చూడండి ఎట్లా ఏడ్చిందో, కన్నీరు కారిపోతున్నాయి అన్నమాట. ఇంకా మా రితిషాదైతే అవుతుంది తయారీ. ఇవి వేసిన మా రితిషాకి ఫస్ట్ ఒకటే వేసిన ఉంటే లాంగ్ నెక్లెస్, కానీ మా రితిష రెండు వేయమని కోరుకుంటుంది. సో ఆమె చిన్న కోరిక తీర్చడం నా బాధ్యత కదా, సో తన కోరిక అయితే తీర్చేసిన, రెండు నెక్లెస్లు వేసేసిన అనమాట. మా రితిష ఈ శారీ రాత్రి వరకు క్యారీ చేసింది. ఆమెకు అస్సలు కొంచెం కూడా డిస్కంఫర్ట్ లేకుండే అనమాట, అన్కంఫర్టబుల్ ఫీల్ కాలేదు అసలు. మా అక్కనన్నా నేను ఎప్పుడు ఈ శారీ అంటే చేంజ్ చేసుకోవాలా అన్నట్టుండే మా అక్కకి, కానీ మా రితిష అయితే అసలు ఎంత మంచిగా క్యారీ చేసిందండి శారీ. అంటే కట్టడంని బట్టి కూడా ఉంటుంది, వాళ్ళ అమ్మ అంత మంచిగా కట్టినట్టుంది, తను మంచిగా అట్లనే కట్టుకొని ఉండే అనమాట. ఇది మా రితిష ఓవరాల్ లుక్ ఎట్లా ఉంది. బ్లౌజ్ అయితే పాపం మా రితిషాది కాదు, మా అక్కదనమాట. సో అట్లనే పక్క పొంటి కొంచెం కుట్టేసి అది మ్యాచ్ అవుతుంది కదా అన్నట్టు అదే బ్లౌజ్ వేసేసింది. కాకపోతే వెనక నెక్ ఉంటుంది కదా కొంచెం పెద్దగా అయింది. అండ్ పసుపు పెట్టుకుంటున్నాం మేమైతే. మా అక్క ఫస్ట్ నాకైతే పసుపు పెట్టేస్తుంది. మా రితిష చేత ఏమైనా రీల్స్ వేయించాం అనుకున్నా ఈ లుక్లో, కష్టపడి తయారైంది కదా, కానీ ఎక్కడ టైమే లేకుండే అనమాట. మా అక్క మా అత్త అయితే మస్తు బతిమలాడిండ్రు నన్ను, శారీ కట్టుకో శారీ కట్టుకో అని చెప్పి. ఇంకా నాకే అనిపించింది ఓకే ఏం తయారవుతాము అన్నట్టు. నాకెందుకో ఆ రోజు అస్సలు కట్టుకోబుద్ధి కాలేదు. ఇంకా నేను ఈ డ్రెస్ వేసుకున్నాను అనమాట. నేను ఈ డ్రెస్ కోటీలో కొనుక్కుని ఉండే, యాక్చువల్లీ దుపట్టా చూసి కొన్నట్టు అయిపోయింది ఈ డ్రెస్. బొమ్మకేసి ఉన్నప్పుడు బాగా అనిపించిండే, సో అందుకే తీసుకున్నా. దుపట్టా నచ్చి, కాకపోతే అంతగా మంచి కొట్టలేదు నాకు కొన్న తర్వాత. కానీ ఏం చేస్తాం, ఎక్స్చేంజ్ లేదు. ఇంకా నేనే పెట్టేసుకున్నా అనమాట. లైట్గా సైడ్ల నుంచి ఆల్ట్రేషన్ చేసేసి ఇంకా నేనే వేసేసుకున్నా ఈ డ్రెస్. ఇంకా ఎట్లాగో కొత్తదే కదా అని చెప్పి వేసుకున్నా అనమాట. ఇది ఎయిట్ హండ్రెడ్కి తీసుకుని ఉంటే నేను కోటిలో. ఇంకా నేనైతే మా అక్కకి మా రితిషాకి అందరికీ కంకణాలు కట్టేసేసిన. మా తమ్ముడు బ్యాలెన్స్ ఉన్నాడు, వాడు షోకులు పడుతుండు మెల్లగా, పురుసద్గా తయారవుతుండు. మొన్న నా ఎంగేజ్మెంట్లో వేసుకున్న కుర్తానే మళ్ళీ మా తమ్ముడు వేసుకుండు అనమాట. ఇంకా మా అక్క మా అక్కనేమో మా బావకి మోని పాపకైతే కంకణాలు కట్టేస్తుంది. నల్ల వచ్చింది, ఇట్లాంటి టైంలోనే నల్ల వస్తుంది, ఇంక ఎక్కడ బంద్ అవుతుందా అని చెప్పి నేనైతే నీళ్ళు పట్టుకుంటున్నా అనమాట. ఇంకా ఎవరి పనులలో వాళ్ళు బిజీ ఉండరుగా, మనం నీళ్ళన్న పట్టేద్దాం అన్నట్టు తాగే వాటర్ అయితే నేను పట్టేసిన బయటనే. ఇంక ఇక్కడైతే మా అక్క దీపారాధన చేస్తుంది. ఇంకా బోనాలకి దీపాలు పెట్టేసిన తర్వాత ఎక్కువసేపు అట్లా ఉంచొద్దనమాట, ఇమీడియట్గా ఎత్తుకొని వెళ్ళిపోవాలి, అంటే గుడికి వెళ్ళిపోవాలన్నమాట. మా అక్క జుట్టు ఇట్లా బాగుంది కదా జడ, పూలన్నీ ఇట్లా చుట్టేసింది. కొన్ని ఎక్కువ ఉండే అనమాట మల్లెపూలు, నేను పెట్టుకోలే కదా. ఇంకా మా అక్కకి రితిషాకి ఈక్వల్ ఈక్వల్గా కట్ చేసి ఇచ్చిన. సో మా అక్కకైతే ఇట్లా చుట్టేసింది జడ చుట్టూరా, బాగుండే. నేను అనుకున్న ఆ రోజెసే మధ్యలో మధ్యలో అట్లా పెట్టాల్సింది, ఇంకా మంచిగా ఉండేది అనుకున్నా, కానీ పెట్టలేదు. ఏడా అప్పటికి బరువు అయిపోయింది ఆమెకు జు జడ, ఎందుకంటే బోనం ఎత్తుకుంటుంది కదా, మళ్ళా అన్కంఫర్ట్ ఫీల్ అవుతుంది అని చెప్పి పెట్టలేదన్నమాట. వాటి వెనక ఉంటుంది కదా కాడ, చాలా లావుగా ఉండే, గుచ్చుకుంటుంది, దానికి సన్న ముళ్ళుల్లాగా ఉంటాయి కదా, గుచ్చుకుంటుండే అనమాట. ఇంకా బోనాలకైతే బొట్లు గిట్ట పెట్టేసింది. గుమ్మడికాయ కొబ్బరికాయ ఇవన్నీ కొట్టాలి. మా తమ్ముడు చూసిండ్రా ఇది వేసుకున్నాడు. మా తమ్ముడు ముందు రోజు సెలూన్కి పోయి ఈ కటింగ్ చేసుకొని వచ్చిండు, కొత్త హెయిర్ స్టైల్ ఇది ఈయనది. అట్లనే మొహానికి ఏందో క్లీనప్ చేయించుకుండంట. నిజంగానే ఈ మొహం మిలమిలా మెరిసిపోతుంది. నా తమ్ముడు ఎట్లున్నా కానీ ముద్దుగుంటాడు, కానీ అది చేసుకున్నాక ఇంకా ముద్దుగున్నాడు అనమాట. ఇంకా మా అత్త అయితే తయారయ్యి వచ్చేసింది. గుమ్మడికాయ కొబ్బరికాయ ఇవి కొడుతుంది అనమాట. ఫస్ట్ అయితే కొబ్బరికాయ కొట్టేసింది, బయటనేమో మా బావ కొట్టేసిండు ఒక గుమ్మడికాయ అండ్ కొబ్బరికాయ. ఇక్కడనేమో మా అత్త కొడుతుంది అనమాట. ఇంకా హారతి కూడా ఇవ్వాలి. ఇంటి దగ్గర అయితే మంచిగా సెలబ్రేట్ చేస్తారు. ఈసారి మా తమ్ముడు వాళ్ళు కూడా పలారం బండి తీస్తున్నారంట. మా వాడు చెప్పిండు లేట్ అవుతుంది అని చెప్పి ముందు రోజు నుంచే నన్ను ప్రిపేర్ చేసి పెడుతున్నాడు. ఎందుకు లేట్ అవుతుంది, కరెక్ట్ టైంకి వచ్చేసేయాలి ఇంటికి అని చెప్పి నేను, వాడేమో జర లేట్ అవుతుంది ఇప్పుడు తిరగకపోతే ఎప్పుడు తిరగాలని వాడు. పండగలు వచ్చుడేమో కానీ నేనైతే జాగారమే చేస్తా, ఈయన వచ్చే వరకు మెలకొనే ఉంటా అనమాట. ఇప్పుడు బోనాలకంతే, ఈయన అదేంది దీపావళి పండుగకంతే, ఎక్కడనో పోతాడు వస్తున్నా అంటాడు, రాడు. ఒక్కోసారి ఫోన్ ఎత్తకపోతే అయితే నాకు ఫుల్గా భయం వేసేస్తుంది. మా తమ్ముని మేము చిన్న పోరని లెక్క చూసుకుంటాం, వానికేమో అర్థం కాదు, ఊకే అక్కడిక్కడ పోతా అంటాడు. పోతే పోయిండు కానీ నాకు ఫుల్ టెన్షన్ టెన్షన్ అవుతుంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయాలి, నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నా ఫోన్ లిఫ్ట్ చేయాల్సిందే అని చెప్తా అనమాట నేను. అందుకే ముందే వంద పర్సెంట్ ఛార్జింగ్ పెట్టి మరీ పంపిస్తా ఎక్కడ పోయినా కానీ. ఇక్కడ నా బంగారు తల్లి రితిష అయితే దేవుణ్ణి మొక్కేసింది. ఆమె ఎప్పుడూ ఏం మొక్కుతుంది అంటే ఆమెకు టెన్ బై టెన్ రావాలని మొక్కుతుంది అనమాట, టెన్ జీపీఏ రావాలని చెప్పేసి. పాపం ఎప్పుడు వస్తాయో మా రితిషాకి దేవుడి దయ వల్ల టెన్కి టెన్ వచ్చేసేయాలి. ఇంకా మా అక్క మొక్కేసింది, మా తమ్ముడు మొక్కుతున్నాడు. దీని మీద కోట్ వేసుకోలేడు ఈయన, వేసుకో అని అంటే ఊకే వేసుకున్నదే వేసుకున్నట్టు ఉంటుంది, నేను ఇట్లనే వేసుకుంటా అంటుండు. ఈ మధ్యలో అస్సలు వినట్లే. ఒకప్పుడు అక్క నువ్వే సెలెక్ట్ చేయి, నువ్వే చెప్పు, నువ్వు ఏది తీసుకోమంటే అది తీసుకుంటా ఇట్లా అనేటోడు. ఇప్పుడు ఆయన బట్టలు ఆయన్నే సెలెక్ట్ చేసేసుకుంటున్నాడు. అండ్ నేను కూడా దేవుని మొక్కేసుకున్నాను అనమాట. ఇంకా గుడికి అయితే స్టార్ట్ అయిపోవాలి. పాపం అందరికీ కంకణాలు కట్టినా మా అత్త కట్టడం నేను మర్చిపోయినా, ఇక ఆమెకు కూడా కట్టేసిన అనమాట. ఇంకా మా జాను ఎత్తుకుంది మా మోని పాపని. ఎట్లా ఏడుస్తుంది చూడండి బంగారు తల్లి, ఫుల్గా ఏడ్చేస్తుంది. ఇంకా మిగిలిన వీడియో మొత్తం పార్ట్ టూలో పెడతా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.